మించి రామ కార్యమోయి,
రామనామమును మించి రామ కార్యమోయి.
రామునితో నామమున రామ కార్యం చేయండి.
రాముతో నామమున రామ కార్యం చేయండి.
సీతారాం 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 అనండి.
సీతారాం సీతారాం సీతారామ అనండి.
నామ జపమున కొంత ప్రభు పని చేయండి.
నామ జపమున కొంత ప్రభు పని చేయండి.
అంజనా సుతుండు చేసే రామ కార్యముయి,
అంజనాసుతుడు చేసే రామ కార్యము.
భక్తులందు తన సాటి లేవరోయి.
భక్తులందు తన సాటి వేరెవరుంది?
నడుకుల ఆంజనేయ నడక నడవండి.
ఆంజనేయ నడక నడవండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
గణపతి బప్పా గణపతి బప్పా దుబాయ్ జబ్లలి లాల్ క్యాంప్ ప్రాంతంలో కంకోడియా లేబర్ క్యాంపులో హిందూ సోదరులందరూ భక్తి శ్రద్ధలతో వినాయకుడిని నిలబెట్టుకోవడం జరిగింది.
మోర్యా. మోర్యా.
దీనికి ముందుగా కంకోడియా మేనేజ్మెంట్ పర్మిషన్ పర్మిషన్ ఇచ్చి వాళ్ళకు అన్ని విధాలుగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇందులో ఉన్న హిందూ సోదరులు ముందుకొచ్చి గణేశుణ్ణి ఈ పదకొండు రోజులు భక్తి శ్రద్ధలతో కొలిచి భజనలు ప్రసాదాలు చేస్తూ ఆ భగవంతుడి ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అలాగే ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ బోలో గణేష్ మహారాజ్కి గణపతి బప్ప గణపతి బప్ప అలాగే ముఖ్యంగా ఈ విగ్రహదాతలు మన కంకోడియా సెక్యూరిటీ క్యాంపు నుంచి వినయ్ అలాగే ముత్యం వీళ్ళిద్దరు ముందుకొచ్చి మేము మీకు విగ్రహాన్ని కొనిస్తామని వాళ్ళు ఫస్ట్ ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
జై. మోర్యా. మోర్యా.
వాళ్లకు కంకోడియా టీం నుంచి అలాగే శ్రీకృష్ణ యూత్ నుంచి వాళ్లకు కృతజ్ఞతలు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై.